శ్రీ అరవింద్ గారు, మన నిజామాబాద్ ఎంపీ అరవింద్ గారు మన కోసం సమయాన్ని వెచ్చించి మన దీక్షా శిబిరానికి విచ్చేసినందుకు వారికి మా పాత్రికేయుల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్సుమాంజలు తెలియజేస్తూ వారు వారిని ఈ దీక్షా శిబిరాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మన ఎంపీ గారిని కోరుతున్నాం.
జై శ్రీరామ్. ఇవాళ జగిత్యాలలో ఇదే రకంగా నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ పట్టణంలో పాత్రికేయ సోదరుల ఇబ్బందులు, ప్రత్యేకంగా గృహాల కోసం డిమాండ్లు గత ఏడు సంవత్సరాల నుంచి నేను రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి డిమాండ్ వినబడుతూనే ఉన్నది. ఇవాళ మీరు రోడెక్కి ఇవాళ ఇంత పెద్ద దీక్ష చేస్తున్నందుకు మీకు నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఇదేమి కొత్త కాదు, ప్రభుత్వాలు జర్నలిస్టులకి ప్లాట్లు ఇవ్వటము కొత్త ఏం కాదు. హైదరాబాద్ లా నట్ట నడి ఒడ్డున heart of the city Jubilee Hills లో ఇప్పుడు డెవలప్ అవుతున్న హైటెక్ సిటీ ప్రాంతంలో అనేక కాలనీలు కాలనీలు ఉన్నాయి. జర్నలిస్ట్ కాలనీస్ గా పేరు ఇప్పటికీ అదే కాలనీ పేరు, జర్నలిస్ట్ కాలనీ పేరు మీదనే నడుస్తా ఉంటాయి. అక్కడ పెద్ద పెద్ద ఇండ్లు, కోటీశ్వరులు ఇండ్లు కట్టేసుకున్నారు అక్కడ. కాబట్టి దానికి తోడు మీరందరూ ఏదో అవుట్ ఆఫ్ the way పోయి కొత్తగా అడిగిందేం లేదు, వాళ్ళే ప్రామిస్ చేశారు. ఇక్కడ ప్రభుత్వాలలో ఉన్న ఇంతకుముందు ఉన్న బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ నాయకులు కానీ వాళ్ళే ప్రామిస్ చేసారు, వాళ్ళే అడ్డం పడుతున్నారని కూడా తెలిసింది నాకు. కానీ పనికి మళ్ళీ రాజకీయాలు బంద్ చేయండి. పేరు ఎవడికి వస్తుంది, ఎవడికి రాదు, చరిత్రలో ఎవడు మిగిలిపోతాడు, ఎవడు మిగిలిపోడు, మంచోడు మిగిలిపోడు, మంచి పని చేస్తే మిగిలిపోతాడు, అడ్డం పడితే చరిత్రలో మిగిలిపోరు. నేను ఎంపీగా ఇప్పుడు నెక్స్ట్ నేను కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ పోతా ఉన్నా. నేను ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి గారికి పర్సనల్ గా మాట్లాడతాను మా పార్టీ తరఫున మా పార్టీ తరఫున ఎందుకంటే మేము కూడా మీ దగ్గరకు వచ్చి స్పీచ్ ఇచ్చి పోడు కాదు, మా పార్టీ తరఫున కమిట్మెంట్ గా ఉండాలని కిషన్ రెడ్డి గారిని కూడా లిఖిత పూర్వకంగా ముఖ్యమంత్రికి రాయమంటాను. నేను పర్సనల్ గా మాట్లాడతాను. We will make sure that it happens. మీకు ఇండ్ల పట్టాలు ఈ ప్రభుత్వం, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా వాళ్ళ వాగ్దానం ఉన్నది. ప్లస్ మీ ఇండ్ల పట్టాల కోసం ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ పని అయ్యి ఉన్నది. కొందరు పని చేస్తున్నారు, కొందరు అడ్డం పడుతున్నారు. అడ్డం పడేటోళ్ళని అడ్డం పడొద్దని కోరుతా ఉన్నా, చిన్నగాని పెద్దగాని అడ్డం పడకండి. ఒక మంచి కార్యక్రమం జరుగుతా ఉంది, వాళ్ళకి ఏం పెద్ద మీరు ఎకరాలు ఎకరాలు కూడా ఇచ్చేటిది కాదు.
చిన్న చిన్న ప్లాట్లు ఇస్తారు ఒక్కొక్క వ్యక్తికి. ఎలిజిబుల్ ఉన్న జర్నలిస్టులకి ప్లాట్లు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. దీనికి అనేక ప్రెసిడెంట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి నేను ఇక్కడ మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, I will make sure it happens. దయచేసి మీరు దీక్ష విరమించండి, దీక్ష విరమించండి. ఇప్పుడు నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను, ముఖ్యమంత్రికి రాస్తాను, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను. మా పార్టీ తరఫున కూడా ఇవాళ మేము అపోజిషన్ లో ఉన్నాం ఇక్కడ. రేపటి నాడు దేవుడి దయవల్ల ప్రభుత్వంలోకి వచ్చినా కూడా ఇటువంటి కార్యక్రమాలు కొనసాగాల కాబట్టి పార్టీ తరఫున కూడా కమిట్మెంట్ ఇచ్చే విధంగా చేస్తాను. దయచేసి అందరూ మిత్రులకు కోరుతున్నది, దీక్ష దయచేసి విరమించండి. తప్పకుండా ఈ పని అయ్యేటట్టు మనం చేద్దాం. Thank you.